సిగ్గు సిగ్గు, పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వకపోవడమా? ఆదర్శ గ్రామం అంకాపూర్ లో పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వకపోవడమా? ఆదర్శ గ్రామం అంకాపూర్ లో పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వకపోవడమా? చర్యలు తీసుకోవాలి. డబుల్ బెడ్రూమ్ లో అక్రమాలు జరిపిన అధికారులపై చర్యలు తీసుకోవాలి. అంకాపూర్ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ విషయంలో అక్రమాలు చేసిన అంకాపూర్ గ్రామంలో పేదలకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్లను పైసలకు అమ్ముకోవడమా? చర్యలు తీసుకోవాలి. డబుల్ బెడ్రూమ్లు అమ్ముకున్న అధికారులపై చర్యలు తీసుకోవాలి. డబుల్ బెడ్రూమ్లో అక్రమాలు జరిపిన అధికారులపై చర్యలు తీసుకోవాలి. డబుల్ బెడ్రూమ్ లో అక్రమాలు జరిపిన అధికారులపై కేటాయించాలి. అంకాపూర్ గ్రామంలో డబుల్ బెడ్రూమ్లను కేటాయించాలి.
సిగ్గు సిగ్గు, అనర్హులకు ఆదర్శ గ్రామం అంకాపూర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించడమా? సిగ్గు సిగ్గు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించడమా? సిగ్గు సిగ్గు, అనర్హులకు ఆదర్శ గ్రామం అంకాపూర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు
CPIML mass line.
అమ్మ ఇటు చూడండి.
చేపడతా ఉన్నారు. ప్రధానంగా కారణం ఏంది అని అంటే ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం అట్లాగే టీఆర్ఎస్ ప్రభుత్వం దానికి వ్యతిరేకంగా అయ్యా మాకు డబుల్ బెడ్రూములు లేవు, మాకు పేదలము, మాకు ఇల్లు కావాలని చెప్పి అనేక సందర్భాలలో పోరాటం చేసి హైదరాబాద్ పోయి ఎమ్మెల్యే క్యాంపస్ను కానీ అక్కడ ఫామ్ హౌస్ను కానీ ముట్టడిస్తే 2 రోజులుగా జైల్లో పెట్టినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఆనాడు తిరిగి అంకాపూర్కి వచ్చి అక్కడ గుడిసెలు వేసుకుంటే వాళ్ళు అధికారులు వచ్చి ఖచ్చితంగా మా ప్రభుత్వంలోనే ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వము హామీ ఇచ్చింది. ఏమని హామీ ఇచ్చింది? ఖచ్చితంగా మీరు గుడిసెలు వేయాల్సిన అవసరం లేదు, మీకు డబుల్ బెడ్రూమ్లు కట్టి ఇస్తానని చెప్పేసి హామీ ఇస్తే మనం అక్కడ నుంచి తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఇవాళ డబుల్ బెడ్రూమ్లు కట్టిన తర్వాత తీరిగ్గా ఇవాళ ఉన్నటువంటి అధికారం చెలాయిస్తున్నటువంటి అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, అట్లాగే అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ రోజు నీతి నిజాయితీ కలిగినటువంటి వాణ్ణి నేను పేదల కోసం ఆలోచిస్తున్నా, దళితుల కోసమే ఆలోచిస్తున్నా, అట్లాగే మధ్యతరగతి వంటి కుటుంబాలను ఆలోచిస్తున్నా, మైనార్టీల గురించి ఆలోచిస్తున్నా, నేను ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన అని చెప్పి చెప్పుకుంటున్నటువంటి ఇవాళ రాకేష్ రెడ్డికి కూడా సిపిఎంఎల్ మాస్ లైన్ గా మేము ఇవాళ చెప్పదలుచుకున్నది సూటిగా, ఏదైతే అనర్హులకు 21 మందికి నువ్వు ఇవాళ పెట్టినావో, ఏ డబ్బులైతే తీసుకున్నారో, నీ అనుచరులు తీసుకున్నారా, నీ వ్యక్తులు తీసుకున్నారా, అధికారులు అవకతవకలు జరిగినటువంటి విషయాన్ని కూడా స్పష్టం చేయదలుచుకున్నాం. కనుక వెంటనే అర్హులైనటువంటి పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని చెప్పేసి ఈ దీక్షను దాదాపుగా 3 రోజులు మనం ఇవాళ అవసరం ఉంది. కనుక అధికారులు స్పందించకపోతే ఇంకా ఈ డేటును పొడిగించుకుంటాం. అట్లాగే అధికారుల దృష్టికి కూడా తీసుకుపోవడానికి.
గ్రామ అక్కలకు, అమ్మలకు, కుల మతాలకు భిన్నంగా, అట్లాగే అన్నలకు, తండ్రులకు సిపిఐఎంఎల్ ఆర్మూర్ సంయుక్త మండల కమిటీ తరఫున అభినందన తెలియజేస్తా ఉన్నాను. మిత్రులందరికీ నమస్కారం. ఈ రిలే దీక్షలు ఈ రోజు అనుకున్నది కాదు. దాదాపుగా 6 నెలల కాలం నుంచి ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి సబ్ కలెక్టర్ గారికి 3 సార్లు దరఖాస్తులు ఇచ్చి, జిల్లా కలెక్టర్ గారికి దరఖాస్తు ఇచ్చి, చివరికి రాజకీయాల ఒత్తిడితోని అధికారులు పని చేయరనే నిర్ధారణకు వచ్చి ఈ రిలే నిరాహార దీక్ష ప్రారంభించడం జరుగుతా ఉంది. మిత్రులారా, మీరు బంగ్లాలో ఉంటారు, ఏసీ రూమ్ లో ఉంటారు, మా గరీబులకు ఇల్లు ఉండొద్దా? అది సిపిఎం పార్టీ మాట కాదు. ఇవాళ మాట్లాడేది నేను రాకేష్ రెడ్డి గారి మాట. అంకాపూర్లో ఉపన్యాసం చేస్తాడు ఈ మాటని. అదే రాకేష్ రెడ్డి గారు, మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఏదైతే డబుల్ బెడ్రూమ్ల కోసం జాగా కేటాయించారో, స్థలం కేటాయించారో, ఆ స్థలంలో వెంటనే డబుల్ బెడ్రూమ్ల పని ప్రారంభించాలని తిరిగి తిరిగి ఇదే అక్కలు, ఇదే తల్లులు, ఇదే అన్నలు పోషెట్టి నాయకత్వంలోను, సంతోష్ నాయకత్వంలోను, రఫీ నాయకత్వంలోను, అక్క నాయకత్వంలోను హైదరాబాద్ పోయి కేసీఆర్ బంగ్లా ముందర, ప్రగతి భవన్ ముందర మొరబెట్టుకుంటే అరెస్ట్ చేసి 2 రోజులు పోలీస్ స్టేషన్ లో బంధించి చివరికి హామీ ఇచ్చారు. ఇందులో గరీబులు ఉంటే మీకు ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ నిర్మిస్తాం, మీరు గుడిసెలు వేసుకోకండి అని రిక్వెస్ట్ చేశారు. ఆ తర్వాత మాట నిలుపుకొని సర్వే చేసి ఈ అరెస్ట్ అయిన 32 మంది అనుకుంటా, బహుశా 52 మంది పేర్లని అంత గరీబోళ్ళే, అంత కైకిలు చేసుకుని బతికేటోళ్ళే, ఇల్లు కిరాయిలకు ఉంటున్నోళ్ళే అని చెప్పేసి లిస్టులో పేర్లు రాశారు. అది వీరి మొదటి విజయంగా మేము భావించాం. కానీ పాత సర్కార్ని, పాత కాంగ్రెస్ సర్కార్ని తిట్టి తిట్టి నీ నిజాయితీ పరుండని చెప్పిన రాకేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, నువ్వు గెలవంగానే చేసింది ఏంద్ర బాబు అంటే జైల్లో ఉన్న ఈ 52 మంది పేర్లను తీసేసి ఈ అంకాపూర్ గ్రామస్తులు కాకుండా మీ ఫోటోగ్రాఫర్లకు, అట్లాగే నీకు పైసలు తక్కువ లేవు, కోట్లాది రూపాయలు సంపాదించుకున్నావు, మేము వ్యతిరేకులం కాదు, నీ పేరు చెప్పి నీ అనుచరులు 1,00,000 1,50,000 రూపాయలకు డబ్బులు బెడ్రూమ్లు అమ్ముకున్నారు. ఇది నీకు న్యాయమా? ఫోన్లో విషయం కూడా మీకు చెప్పాం, ఎందుకు చర్య తీసుకోలేదు? మా ముందు అడిగారు విచారణ చేస్తామని, విచారణ ఎందుకు చేయలేదు అడుగుతా ఉన్నారు. మా సమక్షంలో పరిశీలన చేస్తా అన్నారు. అందుకని అక్కలు అన్నలు ఈ పోరాటం అడగండి అవ్వ బువ్వ పెట్టదు. అందుకని ఈ సర్కారు ఎట్లా మనకు సౌతి తల్లి లాంటిది, కొట్లాడాలి, పోరాటం చెయ్యాలి. అందుకని ఈ పోరాటం నిజాయితీ, నీతి, పేదోళ్ళు మూటి అయితే గెలుస్తాం. ఇది అందుకనే ఈ రోజు ఏదైతే డబుల్ బెడ్రూమ్లు కేటాయింపుల విషయంలో సర్కారు యొక్క గైడ్ లైన్స్ ని పాటించట్లేదు, గైడ్ లైన్స్ ని తుంగలో దొక్కారు. అందుకని ఆదర్శ గ్రామమైన అంకాపూర్ డబుల్ బెడ్రూమ్లపై విచారణ జరపాలి. దానికి అర్హులు ఏదైతే ఈ కారణమైన అధికారులపై చర్య తీసుకోవాలి. డబ్బుకు లోకం దాసోహమంటారా రెవెన్యూ అధికారులను ప్రశ్నిస్తా ఉన్నా నేను. అందుకనే వెంటనే డబ్బుకు లోకం దాసోహం నహీ చలేగా నహీ చలేగా అని చెప్పేసి మనందరం మూటిగా ఉందాం. అందుకని ఈ పోరాటం ఈ రోజు ప్రారంభమైంది. ఇంకా దీని మీద స్పష్టత రాకపోతే ఈ 3-4 రోజుల తర్వాత కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయాల్సి ఉంటుంది. కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా కాకపోతే చలో సీఎం క్యాంప్ ఆఫీస్ కూడా వెళ్తామని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఈ విచారణ జరపాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాను.